ఇబ్రహీం బాగ్ గ్రామస్తుల ఆందోళన – గైరాన్ భూమి పంపిణీపై విరోధం హైదరాబాద్: ఇబ్రహీం బాగ్లోని పదిహేడు ఎకరాల గైరాన్ భూమిని టీఎస్ఐఐసీకి అప్పగించిన గత ప్రభుత్వం నిర్ణయాన్ని గ్రామస్తులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎస్సీ, ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకయ్యను గ్రామానికి ఆహ్వానించిన గ్రామస్తులు, ఆ భూమి శ్మశానవాటికగా కొన్ని సంవత్సరాల నుంచి వినియోగంలో ఉందని వివరించారు. గ్రామంలో జరిగి జరిపిన సమావేశంలో వెంకయ్య మాట్లాడుతూ, గైరాన్ భూమిని గ్రామాభివృద్ధికే పరిమితమై ఉండాలి. కంపెనీలకు లీజు ఇవ్వడం అన్యాయం అని స్పష్టం చేశారు. ఈ విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి గ్రామస్తుల హక్కుల కోసం ప్రయత్నిస్తానని హామీ ఇచ్చారు.
నంబరు నూట డెబ్బై ఎనిమిదిలో పదిహేడు ఎకరాల ఇరవై ఆరు గుంటల గైరాన్ భూమి తాతల నుంచి కూడా ఒక వందల సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క సమాధులు ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం గైరాన్ భూమి అనేది పశువుల మేతకో మన మన సమాధులకో ఇంకేదన్నా గ్రామ అభివృద్ధి కోసం ఉపయోగించాలి కానీ దీన్ని లీజుకి ఇవ్వడము, మరి గైరాన్ భూమిలో ప్రభుత్వం వ్యాపారం చేసే విధంగా, ప్రభుత్వం అంటే వ్యాపార సంస్థ కాదు, సంక్షేమ కార్యక్రమాలు చేసేటువంటి ప్రభుత్వం ఉండాలి. మరి ఆనాడు ప్రభుత్వం చేసేది మాత్రము గైరాన్ భూమిని మరి టీజీఐసికి అప్పుడు ఏపీఐటిఐసికి కేటాయించడం చాలా చట్టవిరుద్ధం. చట్టవిరుద్ధం కూడా కోర్టులు చెప్తా ఉన్నాయి, అన్ని చెప్తా ఉన్నాయి. తప్పకుండా ఈ విషయాన్ని మరి వందల సంవత్సరాల నుంచి కూడా ఇలా భూమిని నమ్ముకొని ఇబ్రహీం బాగ్ గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క పశువుల మేతకో లేకపోతే ఇంకేదానికో లేకపోతే గో బోందలకో శ్మశాన వాటికో వాడుకున్న భూమిని ఇలా వ్యాపార దృక్పథం చూడాల్సిన అవసరం లేదు. తప్పకుండా ఈ విషయాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కొంతపోయి, గవర్నర్ రెవెన్యూ మినిస్టర్ గారి దృష్టికి కొంతపోయి తప్పకుండా టీజీఐసీకి ఏదైతే భూమి ఉన్నదో దాన్ని తక్షణమే రద్దు చేపించి ఇలా మీ యొక్క మా శ్మశాన వాటికి ఏర్పాటు చేసే విధంగా మా గౌరవ ముఖ్యమంత్రి మాట్లాడి మీ సమస్య పరిష్కారం చేస్తామని చెప్పి కూడా ఇబ్రాహీం కూడా ప్రజలందరూ తెలియజేస్తా ఉన్నా. ఇది యొక్క ప్రజల ఆస్తి, ఇది గైరాన్ భూమి అనేది వ్యాపారంగా వాడుకోవడం కానీ ఇంకేదైనా వాడుకోవడం కానీ చట్టవిరుద్ధం. దీన్ని తప్పకుండా ఎస్సీ ఎస్టీ కమిషన్ తరఫున మేము పోరాటం చేసి మరి ముఖ్యమంత్రి నొప్పించి రెవెన్యూ మినిస్టర్ ఒప్పించి మీ ఇబ్రాహీం గ్రామ గ్రామ ప్రజలందరికీ ఇబ్రాహీం బాగ్ ప్రజలందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. తీసి వాళ్ళకు కూడా టీఐసీ అధికారులకు కూడా నేను డైరెక్షన్ ఇస్తూ ఉన్నా, మీరు అనవసరంగా ఇబ్బంది కలిగించకండి. వాళ్ళు తుబ చేసుకొని వాళ్ళు సమాధి చేసుకున్న దానిలో మీరు కావాలని ఇబ్బంది పెట్టుకోకండి. తప్పకుండా మేము ప్రభుత్వం దృష్టి కొంత సమస్య పరిష్కారం చేస్తాం. అప్పటిదాకా మీరు సమయం పాటించండి. వారు గ్రామస్తులందరికీ కూడా ఇబ్బంది కలిగే విధంగా మీరు ఎవరు చేయొద్దని కూడా నేను అందరికి తగిన డైరెక్షన్ ఇస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రెవెన్యూ అధికారులు కానీ, టీఎస్సీ అధికారులు కానీ, గ్రామస్తుల పోలీస్ శాఖ కానీ గ్రామస్తులు ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయొద్దని కూడా నేను అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
రెడీ అన్నా? ఓకేనా మీరు? రైట్ అన్న.
యావత్ తెలంగాణ వాసులకు S C S T B C and minority forward class వాళ్లకు ఇబ్రహీంబాగ్ తరపు నుంచి ఇబ్రహీంబాగ్ శంశాన వాటిక గురించి మీ తెలంగాణ ప్రజలకందరికీ తెలియజెప్పడం ఏమనగా, ప్రతి తెలంగాణలో ప్రతి బస్తీలో ప్రతి గ్రామ గ్రామానికి శంశాన వాటిక అనేది ఉంటుంది. కానీ ఆ కాలంలో శంశాన వాటిక గైరాన్ ల్యాండ్ పక్కకు ఉన్నది. ఊరికి శంశానం గురించి ఏమైనా మేకలు ఆవులు ఎట్లా మేసుకోవడానికి, మళ్ళీ ఇంకేదైనా బస్తీ డెవలప్మెంట్ గురించి ఇచ్చే ఈ భూములకు మా ఇబ్రహీం బాగ్ లో ఉన్న భూమికి మా ఏరియా మన రెవెన్యూ డిపార్ట్మెంట్ ఈ టిఎస్ఎస్ వాళ్లకు స్వాధీనంలో అగ్రిమెంట్ చేసి ఇచ్చారు. సో ఇప్పుడు మాకు వంద సంవత్సరాల నుంచి చరిత్ర కలిగిన ఈ సమాధులు ఇక్కడ ఆ కాలం నుంచి మాకు సమాధులు చేసుకుంటున్నాము. నైన్టీన్ సిక్స్టీ టూలో మా డిఫెన్స్లో ల్యాండ్లు పోయినాయి, భూములు పోయినాయి మొత్తం ఇక్కడ నుంచి ఇబ్రహీం బాగ్ నుంచి ప్రతి ఒక్కరి. సో ఆ టైంలో మా మా గ్రేవాడు అక్కడ ఏటి పక్కకు ఉండే వాళ్ళు వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత మాకు ఇక్కడ డిఫెన్స్ వాళ్ళు మాకు వచ్చేసి బాజాబ్తా ఈ భూమి చూపించి మీరు ఇక్కడ పెట్టుకోవచ్చు గైరాన్ ల్యాండ్లో, ఎవరు కూడా అటువంటి ఏదో సంబంధం లేదని చెప్పి మాకు వాళ్ళ లెటర్ కూడా ఇచ్చారు. మరి ఆ కాలం నుంచి మేము ఇంచుమించు ఎమ్మెల్యే ప్రతి ఒక్కరికి మా మెమోరాండం ఇచ్చుకుంటూ వస్తున్నాము. కానీ ఇప్పుడు టిఎస్ఎస్ వాళ్ళు వచ్చేసి తప్పనిసరిగా బొందలుండా పర్పతున్న సమాధులున్నా తీసేసి మేము ఈ భూమిని యాక్షన్ పెట్టి మేము ప్రభుత్వానికి మేము కూడబెడతానంటారు. మా తెలంగాణ చీఫ్ మినిస్టర్ గారికి మా ఎస్సీ ఎస్టీ దళిత జాతుల తరఫున మీకు నా మనవి ఏమనగా, మీకు తెలంగాణలో భూములు కావాలి అమ్ముకోవాలంటే తెలంగాణలో ఎన్నో వేల ఎకరాల భూములు ఉన్నాయి, ఎవరిది కూడా డిస్టర్బ్ లేకుండా భూములను చూసుకొని మీరు అమ్మిపిండి. కానీ ఈ ఇబ్రాహీంబాగ్ భూమి ఉన్న వన్ సెవెంటీ ఎయిట్ సర్వే నెంబర్లో ఉన్న అన్ని కులాల వారి సమాధులు ఉన్నాయి. సో మీకు గైరాన్ ల్యాండ్లో ఉన్నాయి. అందుగురించి మా చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారికి మా తరపు నుంచి నా మినిస్టర్ గారికి మేము మనవి చేయడం ఏమనగా, మీరు తప్పనిసరిగా ఇటువంటి చాలా వరకు ఈ తెలంగాణలో జరుగుతున్నాయి శంశాన వాటికకు. కానీ ఇంతకుముందు చీఫ్ మినిస్టర్ మన రాజశేఖర రెడ్డి గారు భూమి లేకున్నా ప్రైవేట్ భూమి కూడా కొని వాళ్లకు సుందరవనంలోకే చేసిమని ఆయన జీవో ఇచ్చి చెప్పిండు చీఫ్ మినిస్టర్. మీరు అదే విధంగా దాన్ని అనుకరించి ఈ సమాధులను ఆ విధంగా గిట్లా మీరు ఇమ్మీడియట్లీ ఈ జీవోని క్యాన్సిలేషన్ చేసి ఎక్కడైనా సమాధుల దగ్గర ఈ విధంగా గవర్నమెంట్ ఇష్యూ జరుగుతుంటే ఆ సమాధులను ఈ జీవోని క్యాన్సిల్ చేసి మీరు వాళ్ళ భూముల వాళ్లకు సమాధుల గురించి ఒప్పచెప్పాలని, ఒప్పచెప్తే మీరు జీవితాంతం వరకు మేమందరము యావత్ తెలంగాణ రుణపడి ఉంటామని చెప్తూ.
అందరికీ, అలాగే ఇబ్రహీంబాగ్ గ్రామ ఎస్సీ కమిషన్ గారు, అలాగే మా రెవెన్యూ ఎంఆర్ఓ గారు, అలాగే టీజీఐఐసి జనరల్ మేనేజర్ గారు ఇక్కడ వచ్చి రావడం జరిగింది. ఎందుకు రావడం జరిగిందంటే, ఇది మా ఇబ్రహీంబాగ్ one seventy one seventy eight survey నంబర్లో పదిహేడు ఎకరాలు ఇరవై ఆరు గుంటలు గైరాన్ భూమి. గైరాన్ మా ఇబ్రహీంబాగ్ ఈ one seventy eight land గైరాన్ land. ఈ గైరాన్ ల్యాండ్ ఏంటంటే ఓన్లీ విలేజర్ల యూజింగ్ కొరకు వస్తుంది. నైన్టీన్ సిక్స్టీ టూలో మా ల్యాండ్లన్నీ డిఫెన్స్లో పోయినప్పుడు అప్పటి గవర్నమెంట్ డిఫెన్స్ మినిస్టర్ గారు కూడా మాకు ఒక అప్రూవల్ లెటర్ ఇవ్వడం జరిగింది. మన స్టేట్ గవర్నమెంట్ కూడా రికమెండ్ చేయడం జరిగింది. ఏమని, ఈ గైరాన్ ల్యాండ్ అనేది ఎవరికి అలాట్మెంట్ చేయకుండా ఇబ్రహీంబాగ్ గ్రామస్తులకు సమాధుల కొరకు కానీ, వాళ్ళు పశువుల కొరకు కానీ, వాళ్ళు సీడ్స్ కొరకు కానీ, వాళ్ళ బండ్ల కొరకు కానీ, విత్తనాల కొరకు కానీ ఈ ల్యాండ్ వాడుకోవాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా జరుగుతూ వస్తుంది. మా అప్పుడు పాత సిక్స్టీ టూలో మాకు పటేల్ పట్వారీలు ఉండే వాళ్ళు కూడా కులం వైజ్గా ఒక్కొక్క స- స- ఏరియా కేటాయిస్తూ అందరికి అన్ని కులాల వారు, మా దగ్గర దాదాపు మా ఇబ్రాహీంబాగ్లో ఒక పది పదిహేను కులాలు ఉన్నాయి. అన్ని కులాల వారికి కేటాయిస్తూ అందరు ఎవరి కులంలో వాళ్ళు జాగా పె- సమాధులు పెట్టుకోవడం జరుగుతుంది. ఇప్పటికి అన్ని సమాధుల మీద డేట్లు కూడా ఉన్నాయి సిక్స్టీ టూ నుండి. కాకపోతే ఏం జరిగిందంటే మనకు నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో ఈ ల్యాండ్ను సుభాష్ ఘాయ్ అనే హిందీ డైరెక్టర్కు మన గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్, అప్పుడు టిఐసి ఏపీఐఐసి గవర్నమెంట్ వాళ్లకు film institute, animation film institute vigilance woods woods కింద వాళ్లకు అలాట్మెంట్ చేసింది. సంవత్సరానికి పదిహేడు ఎకరాల ఇరవై ఆరు గుంటలకు ఇరవై వేల లీజుకు. అయితే దీని మీద ఒక ఓఎం దుబేరా అనే అడ్వకేటు పబ్లిక్ పిల్లేసి ఆ జీవోనే కంప్లీట్ డిస్మిస్ చేయించి, ఆ జీవోనే సస్పెండ్ చేయించి, మళ్ళా యథావిధిగా గైరాన్ ల్యాండ్ విలేజర్లకే కావాలని ఆయన పోరాడుతూ ఆ జీవోని డిస్మిస్ చేసి ఇప్పుడు సుభాష్ గాయక్ ఆ జీవో సస్పెండ్ అయింది కాబట్టి ఈ ల్యాండ్ వచ్చి ఇప్పుడు మళ్ళీ మా విలేజర్లదే. కాకపోతే ఇప్పుడు ఏమైందంటే ఉన్న మన ఇప్పుడు టీ తెలంగాణ గవర్నమెంట్కు ఈ ఈ ల్యాండ్ను ఏదో విధంగా మనము యాక్షన్ పెట్టి దీని మీద డబ్బులు సంపాదించాలని పరపతితో వాళ్ళ పరపతితో వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. అదే విధంగా ఈ ల్యాండ్ను ఎన్నో డిపార్ట్మెంట్లకు అలాట్మెంట్ చేసారు. ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ శ్మశాన వాటిగా ఉందని అన్ని డిపార్ట్మెంట్లు రిజెక్ట్ చేసుకొని వెళ్ళిపోయారు. కాకపోతే ఇప్పుడు కూడా మా బాధ ఏంటంటే ఈ ల్యాండ్ వచ్చి టీఐ టీజీఐఐసి డిపార్ట్మెంట్ వాళ్ళు ప్లాటింగ్ చేసి ఎవరికో అమ్మడానికి యాక్షన్ పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. దాని మూలంగానే మా పెద్దలందరం, మా ఇబ్రాహీంబాగ్ గ్రామస్తులం అందరం కలిసి నేషనల్ కమి మన ఎస్సీ కమిషన్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. తాను కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి ఆయన ఏమైనా ఆయన సందేశాన్ని కూడా అందించిండు. అదేవిధంగా మేము ఇప్పటిదాకా మా పెద్ద మా పెద్దలు రాజీవ్ ఉస్తాద్ గారు మన.